నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. కాదు కాదు, మా కావ్య వాళ్ళ తోట. ఇవాళ మా కావ్య వాళ్ళ దగ్గర ఉన్నానండి. అపార్ట్మెంట్లో చక్కగా గులాబీ మొక్కలైతే వేశారు, చూసారా? దీనికి ఒక విత్తనం అయితే వచ్చిందండి. మరి మొక్క వస్తుందో లేదో తెలియదు కానీ గులాబీ అంటుకి అప్పుడప్పుడు ఇలా విత్తనాలు అయితే వస్తూ ఉంటాయండి. చూడటానికి ఒక కన్ను ఆకారంలో ఉంది కదా. అలానే అపార్ట్మెంట్లో ఏమేమి మొక్కలు వేయొచ్చో ఇదివరకు కూడా ఒక వీడియో చేశానండి. నేను మన బూస్టర్ గుళ్ళు అయితే ఒక డబ్బా ఇచ్చాను, వర్మీ కంపోస్టు ఒక ఒక కేజీ పంపించా. ఇప్పుడు మనం ఈ బూస్టర్ గుళ్ళు ఎలా వేయాలో మనం ఇక్కడ వేసి చూపిస్తానండి. చాలామంది నన్ను అడుగుతున్నారు కొనుక్కున్న వారు ఎలా వేయాలని. ఈ సిమెంట్ కుండీలు ఒక ఎనిమిది ఉండొచ్చండి. మన లోపల లూజు చూసుకోవాలి కదండి, ఎనిమిది ఎనిమిది ఉండొచ్చు. వీటికి నేనైతే ఒక్కొక్క స్పూన్ అయితే ఇస్తున్నానండి. ఇలా వేసేయండి, వేసేసాక తిరగేయండి. అలానే కొన్ని మొక్కలైతే తెచ్చామండి మన బుజ్జి తోటలోంచి. మా అమ్మాయి చిన్న చిన్ని బుజ్జి బుజ్జి కుండీలను అయితే కొన్నదండి. వాటికి ఏమేమి వేస్తే బాగుంటుందమ్మా మరి మొక్కలు అని నాకు కుండీలు అయితే ఫోటో పెట్టారండి. వాటికి తగ్గట్టుగా కొన్ని మొక్కలను అయితే తెచ్చాను. అవి ఎలా వేస్తున్నాను ఏంటి అన్నదే ఈ వీడియోలో చూపిస్తానండి. అలానే మనీ మా అమ్మాయి వేస్తుందో వేయదో ఈ వాటిలన్నిటికి కూడా కొంచెం కొంచెం మనం వేసేసి నీళ్ళైతే వేసేద్దామండి. అలానే మీకు ఒక విచిత్రం చూపిస్తాను. ఇన్ని మొక్కలు ఇలా ఉన్నాయి కదండి. ఈ మొక్క చూడండి కలరు ఎలా ఉందో, నల్లగా ఉంది మొక్క. నందివర్ధనం అంటారు దీని, ముద్ద నందివర్ధనం. అయితే ఎంత ఇలా రావటానికి కారణం ఏంటో చెప్తానండి. మన బూస్టర్ కానీ ఏమీ పనికిరాదు. దీని ముందు మన ఎరువులన్నీ దిగదుడిపని చెప్తాను. నేను రెండు సార్లు వచ్చినప్పుడు మీకు కంపోస్టు ఎలా తయారు చేస్తున్నది అన్నదే ఈ కుండీలో మీకు చూపించాను కదండి. ఆ కుండీలో అడుగు కంట మట్టి అయితే వెళ్ళిపోయిందటండి. అందులోనే కాస్త మట్టి వేసి మొక్కనైతే పెట్టేశారటండి. కారణం ఇదండి. ఇది ఇంత నల్లగా అందంగా మొక్క వచ్చి పువ్వులు పుయ్యటానికి కారణం ఇదండి. దీంట్లో రెండు సార్లు అయితే కంపోస్ట్ చేశాను. మీకు రెండు సార్లు కూడా వీడియో పెట్టాను. అట్టలో అన్ని అడుగుని వేసి చేశానండి. నల్లగా ఎంత అందంగా ఉందో చూసారా? ఇలా మీరు చేసుకోండి, మన ఎరువులతో కూడా పని లేదు. నేను ఎరువులు అమ్ముతున్నానని ఎరువుల గురించే చెప్తున్నానని అనుకోవద్దండి. మీకు ఎప్పుడూ కూడా సులువైన పద్ధతుల్ని చెప్తూ ఉంటాను. ఈ పై చెట్టుకి కింద చెట్టుకి తేడా చూసారా, ఎంత తేడా వచ్చిందో? అలా ఉంటుందండి కిచెన్ వేస్టా మజాకా కదా. మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయండి. నేను వచ్చినప్పుడల్లా కంపోస్ట్లు అయితే చేసి వెళ్తూ ఉంటాను. మా అమ్మాయి అయితే చేసి అంత టైం ఉండదు. అలానే తులసమ్మ కూడా వేసుకోవచ్చండి. అన్నింటికీ కూడా నేను ఒక్కొక్క స్పూన్ వేసి నీళ్ళైతే వేస్తున్నాను.
ఎండాకాలం అయితే నీటిలో కలుపుకొని వేసుకోవాలి కానండి, వర్షాకాలం అవసరం లేదు, నేరుగా ఇచ్చేయచ్చు. ఇలా ఇచ్చేసుకుంటే మనకి వర్షం పడినప్పుడు లేదంటే మనం వాటర్ వేసినప్పుడు తడుస్తూ స్లోగా అందుతుందండి. ఈ బూస్టర్ ఇస్తే చాలండి, మనకి అన్నీ ఇందులో ఉంటాయని అర్థం. అయితే ఇన్ని వేసానండి, ఇంకా మనకి ఎన్ని ఉన్నాయి చూసారా. ఇది రెండు సార్లకు వస్తుంది. బుజ్జి బుజ్జి కుండీలు ఉన్నాయండి, ఎలా వెయ్యాలో చూపిస్తాను, వచ్చేయండి. అలానే మనం అనంతలక్ష్మి గారి ఇంటికి వెళ్ళాం కదండి, వారి కోసమని నేను ఈ చిట్టు మందారం ఒకటినండి, రెండు దొండ తీగలు అయితే తీసుకున్నానండి వారికి ఇద్దామని. వారి దగ్గర నుంచి నాకు అన్నపూర్ణ మొక్క ఇంకా మన ఎడినిమ్స్ ముద్ద తెచ్చానండి. ఇలా ఒకరికొకరు ఉన్నంతలోనే ఇచ్చిపుచ్చుకుందాము. నేను వీటికి ఇవ్వటానికే వారింటికి వెళ్ళానండి. మరొక వీడియో కూడా తీశాను, అది కోతుల గురించి. అది నేను మన మాధవి ఐడియాస్లో పెడతానండి. ఇది మాత్రం వారు అడిగారు, మొన్న ఇచ్చాను, బతకలేదట. మరొక కొమ్మ అయితే మనం కట్ చేసి పట్టుకుని వెళ్తున్నాము. ఇవన్నీ ఎలా నాటుతున్నాను అన్నదే ఈ వీడియో అండి. అలానే మన చిన్న చిన్న సైజు కుండీల్లో కూడా మనం ఏ మొక్క వేసుకుంటే ఎంత బాగా పెరుగుతుందో, ఆ మట్టి కలయిక ఏంటి మీకు చెప్తాను. మట్టి అయితే మీకు ప్రతిరోజు మన ఛానల్లో చూసేదేనండి. అది ఒక రెండు కేజీలు పట్టుకుని అయితే వెళ్ళాను. ఆ మట్టి కలిపేసి మనం మొక్కలను అయితే వేసేద్దామండి. మా అమ్మాయికి మొక్కలంటే ఇష్టమేనండి, కానీ తనకి టైం సరిపోదో. ఒక పక్క పిల్లల్ని చక్కబెట్టుకోవటం, మరొక పక్క జాబు చేసుకోవటం, తనకే ఇవన్నీ చేయటానికి కుదరట్లేదండి. కానీ మనం మరి చిన్న ప్రయత్నం చేద్దామండి. చిన్న చిన్న మొక్కలన్నా వేసుకుంటానమ్మా అందండి. ఇదిగోనండి, నాకైతే అనంతలక్ష్మి గారు ఇచ్చిన అన్నపూర్ణ మొక్క అండి. మన తోటలో లేదు, చనిపోయింది. అలానే గిన్నె మాలతి కొమ్మ కూడా తెచ్చానండి. తర్వాత ముద్ద చాలా బాగుందండి ఎడినిమ్స్. ఈ కొమ్మ అయితే కట్ చేసుకొచ్చాను. దీన్ని మాత్రం నీటిలో పెట్టొద్దండి, రెండు రోజులు దాన్ని ఆరనిద్దాము. ఇదిగోనండి, బుజ్జి బుజ్జి కుండీల్లో ఏ మొక్కలు వేస్తే బాగుంటాయమ్మా తెచ్చిపెట్టు, ఏ మొక్క ఉంటే ఆ మొక్క నువ్వు ఎలా వేద్దామనుకుంటున్నావో అలా తెచ్చి నాటే అందండి. నేనైతే తను లేదండి, ఆఫీస్కి వెళ్ళింది. నేనైతే వీటికి వేసేస్తున్నాను. ఇది మన బుజ్జి తోటలో కలిపిన మట్టినే నేను ఇక్కడ వాడుతున్నానండి. మీకు చూపించాను కదండి ఆ వీడియోలో మట్టి ఎలా కలిపానో, అదే మట్టిని ఇక్కడ వాడుతున్నాను. ఇంత బుజ్జి బుజ్జి కుండీలకి మరి మనం పెద్ద పెద్ద మొక్కలు వేస్తే ఉపయోగం ఏమి ఉండదు కదండి. అందుకే దానికి తగ్గట్టుగానే నేను ఇక్కడ వేస్తున్నాను. మా పార్థుకైతేనండి చాలా బాగా నచ్చాయి. కానీ రమ్మంటే టీవీ చూస్తున్నాడండి. అయితే పుదీనా మొన్న ఊరు వెళ్ళినప్పుడు చనిపోయిందటండి. ఇందులోని మన తోటలోంచి ఒక్క కొమ్మ అయితే పట్టుకుని వచ్చాను వేర్లతోటి. ఈ కుండీ పుదీనాకే వేశారు. అయితే ఈ కుండీలో మట్టి మాత్రం కొంచెం గట్టిగానే ఉందండి. అయితే కోకోపీట్ తెచ్చి కలపమని చెప్తానండి. ప్రస్తుతానికి మాత్రం ఇలా వేసేస్తున్నాను. దీని మీదే మనం కోకోబీట్ కలిపేసుకునండి, మట్టిని తిరిగేసేసుకుంటే సరిపోతుంది. మరి దీన్ని ఏం తిరిగేసి మట్టి కలిపి పని లేదండి. మనం వేసుకుని చిన్న కర్రతో పైకి కిందకి తిప్పేసుకుంటే సరిపోతుంది. దీంట్లో నాకు ఇంత మట్టి ఉంది కదండి, దీంట్లో సగం కంపోస్టు సగం మన కోకోబీట్ వేసేసుకునండి, కలిపేసుకుంటే గిన్నె నిండా మట్టి అయిపోతుంది. అంతేనండి. మనీ మట్టిని పారేసి మనీ మట్టిని తెచ్చి అలా మాత్రం చేయకండి. మీకు మట్టి ఉన్నవారు నేను ఎలా కలిపానో అవన్నీ కలుపుకోండి. చూసారు కదండి, ఈ మొక్క అయితే ఒకటి పట్టుకొచ్చాను. ఇది మాత్రం చాలా అందంగా ఉంటుందండి. ఎగ్లో నిమ్ నాకు ఈ పేర్లు అప్పుడే మర్చిపోతానండి, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది లిప్టిక్ మొక్క అని కూడా అంటున్నారు. నాకు కొన్ని కొన్ని పేర్లు ఆ అవసరానికి వీడియోకి అస్సలు గుర్తుండవండి. ఇలా నేనైతే ఈ కుండలో చక్కగానే రంగు వేసి డిజైన్ అయితే చేసిందండి మా అమ్మాయి. అందులో నేను ఈ మొక్కనైతే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి మొక్క. మనకి కొంచెం వెలుతురు ఉంటే చాలండి. ఈ కిటికీ కాడ చాలా వెలుతురు అయితే వస్తుంది. ఇక్కడ మనకు చక్కగా ఎన్ని మొక్కలంటే అన్ని మొక్కలు పెట్టచ్చు. అయితే మనకి ఇది అపార్ట్మెంట్ మాల్నే, ఆ బయట నుంచి వచ్చే వెలుతురికి వీడియో వెలుతురు అంతగా బాగాలేదండి. మరి ఏమీ అనుకోకండి, ఇక్కడ మరి తప్పదు, మరి ఇది బయట చేసేది కాదు. అలానే ఇక్కడ మనకి బుజ్జి బుజ్జి కుండీలు చాలా మొక్కలైతే ఉండేవండి. తను పెద్ద తోట అయితే చేసుకుంది ఏలేశ్వరాన్ని. కానీ ఈ రాజమహేంద్రవరం వచ్చాక కొన్ని మొక్కలైతే పాపం తీసేసింది. అప్పటి నుంచి వేస్తాం అవ్వలేదు. ఇది మాత్రం మనకి ఇది పైడర్ మ్యాన్ అండి, దీంట్లో వేస్తున్నాను. ఇలా మనం చిన్న చిన్ని కుండీలకి తగ్గట్టుగానే చిన్న మొక్కలను వేసుకుందాము. మనం ఇది పెద్ద కుండీలో వేస్తే పెద్దగా పెరుగుతుందండి. మనం చిన్న కుండీలో వేస్తే అలాగే చిన్నగానే ఉంటుంది. మట్టిని బట్టే మన మొక్క పెరుగుతుందండి ఎప్పుడూ కూడానే. ఇదే నేల మీద వేస్తే చాలా పెద్ద పెద్ద ఆకులు అయితే వస్తాయి. నేను ఇక్కడ రెండు మొక్కలు తెచ్చానండి. అలానే మినీ కలబంద ఒకటి తెచ్చాను. ఎందుకంటే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా మినీ కలబందం మినీ కలబంద చక్కగా పెంచుకోండి. నేను అందాక ఏ మొక్క ఎందులో పెడితే బాగుంటుందో నేను ట్రైల్ అయితే వేశానండి. ఇలా చూసారా, ఈ రెండు ఇలా వేశాను, ఇక్కడ ఈ రెండు ఇలా వేసా. ఇలా మనం మట్టి వేసుకుని చక్కగా నాటేసుకుందామండి. ఇక్కడ అడుగుని కొంచెం కన్నం ఉంది కదండి, చిన్న రాయి అయితే పెడుతున్నాను. మట్టి కొంచెం తడిగా ఉంది. మట్టి ఒక చిన్న ఐడియాతో మట్టినైతే వేద్దామండి. చూసారా, స్పూన్కి కరెక్ట్గా సరిపోయింది. ఈ అమ్మాయి ఆలోచిస్తూ ఉందండి, మట్టి ఎలా వేస్తారు, నాకు మట్టి తగలకుండా వేస్తారా లేదా అని ఆలోచిస్తుంది. ఆ అమ్మాయికి ఎలా వేస్తున్నారు అని మరో అమ్మాయి వంగి చూస్తుంది. చూసారా, అందరూ అమ్మాయిలేనట్టండి మా పార్థు అయితే అంటున్నాడు. అబ్బాయిల బొమ్మ ఒకటి లేదు, అన్నీ అమ్మాయిలనే కొన్నదమ్మ అని చెప్తున్నాడండి. పార్థు వీడియోలోకి రా అంటే అస్సలు రాడండి. ఎలా అయినా పార్థుని తీసుకొస్తాను. కొన్ని వివరాలు అడుగుదామంటే మైక్ లేదండి, నేనే చెప్పాలి. సరేనండి, ఈ అన్నిటికీ కూడా మనం మట్టిలా వేసేసుకుని అడుగుని కన్నం ఉంది కాబట్టి మనకు నీరైతే కిందకు వచ్చేస్తాయండి. చక్కగా దీన్ని అయితే నేను భద్రంగా అమర్చానండి. చూసారా, ఇది కూడా మనం వేసేద్దాము. ఇది ఇదండి మన స్నేక్ ప్లాంట్ పొట్టి వెరైటీ అండి. నేను గాజు కప్పులో పెట్టానండి. అదేనండి టీ కప్పులో పెట్టాను, దాన్ని తీసుకొచ్చాను. ఎందుకంటే ఇవి కూడా టీ కప్పు సైజే ఉన్నాయండి. తర్వాత ఇది చూసారా, దీని పేరు తెలియదు కానండి, ఇది లైన్ తోటకూర అంటారండి. అంటే మనం లైన్గా ఎక్కడైనా బార్డర్ కింద వేస్తూ ఉంటాము. లైన్లో రెడ్ ఉందండి, ఇదేమో గ్రీను. మరి వీటి పేరు ఏమన్నా ఉంటుందేమో నాకు తెలియజేయండి. ఇలా అంటున్నానని మరోలా అనొద్దు. ఈ బుజ్జి బుజ్జి బంగారు తల్లిలకి మాత్రం తగ్గట్టుగానే ఈ చెట్లు అయితే వచ్చాయి. భలే ఉన్నాయి కదండి. మనం అప్పుడప్పుడు వీటికి నీరు పోసుకుని నాలుగు గుళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. ఈ నాలుగు కుండీలకి ఒక్క స్పూను చదురుకుంటే చాలండి. మనం ఇంక ఏమీ ఇవ్వాల్సిన లేదండి. నాలుగైదు గుళ్ళు అందులో వేసేసుకుంటే అవే పోషకాలు అందిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వాటర్ వేసుకుంటే చాలు. అప్పుడప్పుడు మనం వర్మీ కంపోస్ట్ లాంటిది ఇవ్వటానికి కూడా ఇది మట్టి ఎంతో పట్టదు కాబట్టి వేస్తే అవి వేసుకుని, లేదంటే కొంచెం వాటర్లో వేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఇది మనకే ఎంత సులువుగా మనం బుజ్జి బుజ్జి కుండీలను అయితే సర్దేశాము. అయినా కాయిన్ బుటాని ఉంది కదండి, ఇవి మొన్న వేశాను, చనిపోయాయట. బుజ్జి జాడీలోని పచ్చడి జాడీలండి, ఇవేం కుండీలు. అయితే ఇది నీరు ఎక్కువ కావాలండి. అయితే దీనికి అడుగుని కన్నం ఉంది, కానీ కింద మనం ఒక ప్లేట్ వేసి మనం నీళ్ళు వేసుకుంటే అండి, ఆ ప్లేట్లో ఉన్న నీరు పీల్చుకుని మనకి మొక్క బయలుదేరుతుంది. ఇది చూడటానికి చాలా అందంగా ఉంటుంది కదండి. ఇవైతే జాడీలు అయితే నాకు భలే నచ్చాయండి. దీన్ని ఇందులో వేస్తున్నా. మనం రాజమహేంద్రవరం రావటానికి ముప్పై కిలోమీటర్లు రావాలండి. పాపం మొక్కలు అయితే డల్ అయినాయి, కానీ రెండు రోజులు ఉంటే మాత్రం మనకి కవర్ అయిపోతాయి. చూసారా, ఈ రెండు జాడీల్లోని కూడా ఈ కాయిన్ బుట్ట అయితే పెట్టేశానండి. తర్వాత ఆ బ్లాక్ జాడీ ఉంది కదండి, అది ఆవకాయ పచ్చడి తీసుకునే జాడీలండి. అవి మూతలు అయ్యి పోవటంతో మొక్కలైతే వేసేసాము. చూసారా, అది కొంచెం కురసగా ఉందని కింద డబ్బా అయితే పెట్టాను. ఈ బుజ్జి బుజ్జి బంగారు తల్లులు అయితే చక్కగా అందంగా అలంకరించేసాం. కానీ ఇక్కడ మా ఏనుగు మాత్రం అటండి, మా పార్థు అటండి, ఎక్కడో వీడియోలో చూసట, వాళ్ళ అమ్మ చేత అయితే చేయించాడటండి. కానీ దీనికి తగ్గ మొక్క అయితే రాలేదండి. నేను మా అమ్మాయి వాళ్ళు వచ్చినప్పుడు పంపిస్తాను, వేస్తారు. మా పార్థుని అడిగితే అమ్మ చేసింది నేనే చేయించాను అని చెప్తున్నాడండి. చూసారా, ఈ కిటికీలోనేమోనండి ఇన్ని మొక్కలైతే వేసేసాము, పుదీనా అయితే పెట్టేశాము. మా పార్థు అయితే చెప్తున్నాడు హాయ్ అండి అని మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. అయితే ఈ పార్థు అటండి ఎక్కడో చూసి అమ్మ నాకు ఆ ఏనుగు బొమ్మ కావాలి అంటే అప్పుడు మా అమ్మాయి అయితే చేసిందటండి. చాలా బాగుంది కదా. ప్రస్తుతానికి ఇదైతే పెట్టాము. కానీ మనం ఇంటికాడ ఏదైనా ఒక మొక్క పంపిస్తానండి, చక్కగా వేసుకుంటారు. బాగుందా అని అడుగుతున్నాడు. పాపం అడగగానే వాళ్ళ అమ్మ అయితే చేసుకు చేసి ఇచ్చిందట. చెయ్యి కూడా తెగింది అమ్మకే, నా కోసం బొమ్మ చేస్తుంటేని అని చెప్తున్నాడండి. ఇవి మాత్రం చాలా బాగున్నాయట. అందరూ అమ్మాయిలేనా అబ్బాయిలు లేరా అని అడుగుతున్నాడండి. అబ్బాయిలు కావాలట.
ఇదేనండి నేను ఇవాళ మా అమ్మాయి ఇంటికాడ వేసిన మొక్కలు. అలానే చాలామంది ఆకుకూరలన్నా పెంచుకోండి, అపార్ట్మెంట్లో ఆకుకూరలు కూడా చాలా బాగా పెరుగుతాయి. మా పార్థు గార్డెన్ ఎలాగుందో తెలియజేయండి. బాయ్ అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ చిన్నారులు. బాయ్ పార్థు, బాయ్ చెప్పు నాన్న. Bye bye.